పొదలకూరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు గంగవరపు వేణుగోపాల్ రెడ్డి, షేక్ అంజాద్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు మాటలతో ఎదురుదాడి చేసి ఇరిగేషన్ సబ్జెక్టును పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారని, మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి క్లారిటీగా సోమిరెడ్డి సర్వే పనులు చేస్తున్న అవినీతి అక్రమాలపై ఆధారాలతో సహా ఎన్నోసార్లు నిరూపించారని, కనుపూరు కాలువ పూడికతీత పనులలో సంఘం దగ్గర నుండి కనుపూరు చెరువు దాకా ఫోటోలతో మీ పనితీరును పత్రికల సమక్షంలో బయటపెట్టాం. మీరు పత్రికల సమక్షంలో సవాలు విసిరి తొడలు చచ్చుకోవటం తప్ప చేయగలిగిందేమీ లేదు. పోలీసుల్ని రంగప్రవేశం చేయించి ఇరిగేషన్ అవినీతి కథను ముగించాలని చూస్తున్నారని, సోమిరెడ్డి సర్వేపల్లిలో ఎక్కడ అవినీతి సంపాదనకు పాల్పడడం లేదని సోమిరెడ్డి ప్రమాణం చేయమనండి. రేపటి నుండి మా నాయకుడు కాకాని గాని మేం కానీ ఏం మాట్లాడం. పొదలకూరు పట్టణంలో లేఅవుట్లు వేసిన వారిని బెదిరించి వారిపై ఫోర్జరీ సంతకాలు కేసు పెట్టి వారి వద్ద సోమిరెడ్డి డబ్బులు తీసుకోలేదని, అలాగే విరువూరు సూరాయపాలెం ఇసుక రీచ్లో అక్రమంగా రాత్రింబవళ్లు ఇసుక దోపిడీ చేసి కోట్లాది రూపాయలు అక్రమ సంపాదన చేయటం లేదని సోమిరెడ్డి ఆయన అనుచరులు ప్రమాణం చేయటానికి సిద్ధమని సవాల్ విసిరారు. ఇరిగేషన్ అధికారులు సమాచార హక్కు చట్టం కింద పనుల వివరాలు అడిగితే అధికారులు సంతకాలు లేకుండా ఇచ్చారు. వాటికి మళ్లీ ఆధారాలు సంతకాలతో ఇవ్వమని అడిగాము. వాటికి మళ్లీ ఆధారాల సంతకాలతో ఇవ్వమని అడిగా. మా నాయకుడు కాకాని గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిది, లేకుంటే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. మీ తాటాకు చప్పుళ్లకు, ఉడత బెదిరింపులకు భయపడే ప్రసక్తే లేదన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద మళ్ళా విమర్శలు చేసినటువంటి సోమిరెడ్డి చెంచాలు అంటే దేనికి చెప్తున్నామంటే, అవతల ఎటువంటి స్పందన వస్తుందో యువతలు కూడా అదే స్పందన వస్తుంది. ఇక్కడ ఎవరైనా తగ్గేదేం లేదు. ఇక్కడ గుర్తుపెట్టుకొని మీరు మీరు ఏమైనా అనుకుంటున్నారేమో, కేసులు పెడితే ఇక్కడ ఏమైనా భయపడతారు అనుకుంటున్నారేమో. మీరు కేసులు పెడితే ఇంకా అంత ఉత్సాహంగా పనిచేస్తాం తప్ప మీ మీ పట్ల మా వైఖరి, ప్రశ్నించే వైఖరి ఎట్నే ఉంటుంది. గోవర్ధన్ రెడ్డి గారు క్లియర్ కట్గా ఏం చెప్పారు? కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇరిగేషన్ పనుల మీద అవకతవకలు జరుగుతున్నాయి, అవి సరిదిద్దుకోండి అని చెప్పేసి చెప్పారు. మీరు సరిదిద్దుకోవాలా లేకుంటే తప్పు నొప్పుకోవాలా? ఏంది గోవర్ధన్ రెడ్డి గారు వచ్చేది ఇరిగేషన్ ఆఫీస్కి? మేమేంది వచ్చేది? గతంలోనే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కనుపూరు కాలువకు సంబంధించి జీపీఎస్ మ్యాపులతో సహా ఫోటోల్ని ప్రచురించారు పత్రికా ప్రముఖంగా. వాటి మీద మీరు స్పందించకుండా దొంగ బిల్లులు చేసుకొని గోవర్ధన్ రెడ్డి గారు ప్రశ్నిస్తే కనుపూరు కాలువ గురించి ఆ కాలువ జీపీఎస్ మ్యాప్తో సహా ఫొటోస్ అన్నీ కూడా ఆయన ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత సోమిరెడ్డి గారి డొల్లతనం ఎక్కడ బయటపడుతుందో, అవినీతి ఎక్కడ బయటపడుతుందో అని చెప్పేసి మీరు వెంటనే అధికారులు బెదిరించి నీళ్లు వదిలించిన దాఖలాలే కదా, మీరు వదిలించారు కదా నీళ్లు. అంటే చేసిన అవినీతి కప్పిపుచ్చడానికి మీరు నీళ్లు వదిలేరు. అంటే నీళ్ళలో పాలు వెళ్ళిపోతుంది అవినీతి, మనకు డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పేసి దొంగ బిల్లులు చేసుకోలేదా? దొంగ బిల్లులు చేసుకోకుండా మీరు అధికారులు బెదిరించి నీళ్ళు ఎట్లా వదిలించారు మీరు కనుపూరు కాలువకి ఆ రోజు? దీని గురించి మాట్లాడరు. దీని గురించి మేము ప్రశ్నిస్తే దాని గురించి సమాధానం రాదు. వేరే విధంగా అటాక్ చేయడం వ్యక్తిగతంగా. మీరు ఇందాక నన్ను అన్నాడు ఆయన వ్యక్తిగత హననానికంట. ఎవరు చేస్తున్నారు వ్యక్తిగత హననం? మీరు చేస్తున్నారు, మేము చేయటంలే. మేము కేవలం ప్రజలకు సంబంధించినటువంటి ప్రశ్నిస్తా ఉన్నాం. మేము మేమేమి మాకేమి ఇక్కడ టైంపాస్కే మేము ప్రెస్ మీట్ పెట్టడంలే, ప్రజల కోసం పెడతాం. మా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రజా సమస్యల పట్ల సమస్యలు పరిష్కరించండి, మీరు అధికార పక్షంలో ఉన్నారు, మీరు తప్పులు చేస్తున్నారు అని ఎత్తి చూపుతున్నాడు ఆయన. మీకు దేనికి దానికి అంత చురుకో నాకు అర్థం కావడంలే. తప్పులు సరి చేసుకోవాలి మీరు, అంతేగాని మీ ఇష్ట ప్రకారం మీరు నోటికి వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెట్టి పోలీసుని తీసుకొచ్చి బెదిరిస్తే ఎవడు బెదిరేవాళ్ళు లేరు. కేసులు కూడా కట్టినట్టున్నారు, కట్టుకోండి, ఒకటి కాదు వంద కట్టుకోండి. మా మా గొంతుక ప్రజల పక్షాన ఎప్పుడు ఉంటుంది. గోవర్ధన్ రెడ్డి గారు జనాల్లోనే ఉంటాడు. వారితో పాటు వాళ్ళ ప్రజా వారి యొక్క నాయకులందరం కూడా మేమందరం కూడా ప్రజలతో కలిసి పనిచేస్తాం. ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తాం. ప్రజలకు ఏ సమస్య వచ్చినా కాకాని గోవర్ధన్ ముందుంటారు. ఆ ముందు వరుసలో ఉంటే వెనక వరుసలో మేము ఉంటాం ఆయనతో పాటు. ఇంకోటి చెప్పారు, లే నిద్ర లేస్తే ప్రమాణకాలు అంటున్నారు, నిద్ర లేస్తే రమ్మంటున్నారు. మరి కాకుటూరు శివాలయం భూముల పరిస్థితి ఏంది? లేఅవుట్ల వాళ్ళకి మీరు ఆ భూమిని ధరాదత్తం చేయలేదా? కోర్టులు తీసుకోలేదా? దీని మీద ప్రమాణకం చేయగలరా చెప్పండి మీరు? సంఘం నుంచి కనుపూరు కాలువ వరకు ఇరిగేషన్ పనుల్లో ఎంత అవతవకలు జరిగినాయి? బినామీ కాంట్రాక్టులు పెట్టుకుని ఎంత దోచుకున్నారు మీరు? ఎన్ని కోట్లు దోచుకున్నారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు? దీనికి సమాధానం చెప్పాలి మీరు. ఎంతసేపటికి మేము ప్రశ్నిస్తే మా మీద పోలీసుల్ని ఉసిగొలుపుతా ఉన్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను మొన్న నిన్న కూడా చెప్పా, గోవర్ధన్ లాంటి వ్యక్తి ఉండరు, ఉండబోరు. ఎందుకంటే ప్రజల కోసం పనిచేస్తాడు, చిత్తశుద్ధిగా ప్రజల కోసం ఎంత దూరమైనా వస్తాడు, ప్రజా సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి. ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటే ఇక్కడ ఎవరు భయపడే వాళ్ళు లేరు. ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా, పొదలకూరు సంబంధించి గత చరిత్రలో గోవర్ధన్ రెడ్డి గారు కూడా స్పష్టంగా తెలియజేశారు. పొదలకూరు మండల చరిత్రలో కానీ సర్వేపల్లి నియోజకవర్గ చరిత్రలో కానీ లేఅవుట్లు వేసినటువంటి తీసుకున్నారా అని చెప్పారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఆ డబ్బులు మీరు తీసుకున్నారు కాబట్టే కదా ఈరోజు పొదలకూరులో ఉండే చేసినట్టు లేఅవుట్లు, ఆ రోజు అక్రమ లేఅవుట్లు ఫోర్జరీ సంతకాల చేత కేసులు పెట్టించారు, మళ్ళా లేఅవుట్లు పర్మిషన్ ఇప్పించారు. మరి ఈ పర్మిషన్లు ఎక్కడి నుంచి వచ్చాయి? మీ చేతికి ఎంత అందింది? ఇది కన్నా స్పష్టంగా ఆయన చెప్తా ఉంటే ఆయన మీదకి మీరు లేనిపోని మాటలు, కేసులు అంటున్నారు, అధికారులు అంటున్నారు. మీకు ఒక స్పష్టంగా తెలియజేస్తా ఉండా, మీరు పెట్టిన ఎనిమిది కేసుల్లో ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఈరోజు ఒక్క కేసు నిరూపించగలరా మీరు? కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అక్రమ కేసులు పెట్టారు మీరు, అధికారం మీది, కూటమి ప్రభుత్వంలో మీరు ఆయన ప్రశ్నిస్తున్నారని చెప్పి ప్రజల గొంతుగా ఆయన వినిపిస్తున్నాడని చెప్పి ఆయన గొంతుని మూసేదానికి మీరందరూ కూడా దొంగ కేసులు పెట్టారు. ఆయనేం భయపడలా, నేరుగా మీ ముఖ్యమంత్రి గారు లెటర్ రాశాడు, నా మీద కేసులు పెట్టారు కదా, నా మీద విచారణ చేయండి అని చెప్పి సిబిఐ విచారణ చేయమని చెప్పాడు. దానికి ముఖ్యమంత్రి గారి నుంచి ఏం సమాధానం రాలా. మళ్ళా ఆయనే సాహసమైన నిర్ణయం తీసుకున్నాడు ఆయన గోవర్ధన్ రెడ్డి గారు. ఏ మంత్రులు ఏ ముఖ్యమంత్రులు చేయని సాహసం అది, చిన్న సాహసం కాదు ఇది. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ దేశంలోనే అత్యుత్తమైనటువంటి దర్యాప్తు సంస్థ. ఆ సంస్థని నా మీద పెట్టిన అక్రమ కేసులు మీరు నిజాలు అబద్ధాలు తేల్చమని చెప్పి హైకోర్టులో వ్యాజ్యం వేసినటువంటి వ్యక్తి మన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను. అలాగే చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈరోజు అక్రమ లేఅవుట్ల గురించి మాట్లాడాం, అట్లాగే శివాలయ భూముల గురించి మాట్లాడాం, అట్లాగే ఇరిగేషన్ ఇరిగేషన్ కాలువ గురించి మాట్లాడాం, అలాగే ఎన్ఆర్ఐజీస్కి సంబంధించి మీరు పూడికతీత పనులకు ఎన్ఆర్ఐజీఎస్ పనులకు సంబంధించి ఎన్ని మాస్టర్లు పెట్టారు, ఎంత డబ్బులు డ్రా చేశారో కొంచెం లెక్క చెప్పగలరా మీరు? చెప్పగలరా? దీనికి సమాధానం రాదు మీకు. నాకేందో నా మీద రికవరీ ఉందంట, అది కోర్టు చూసుకుంటా అది అది మరి నా మీరు నాకు స్పష్టంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు మాట్లాడాల్సింది నేను నేను అడిగింది మేము గోవర్ధన్ రెడ్డి గారి గురించి మాట్లాడా. కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద మీరు మాట్లాడే భాష సరైనది కాదు. మీ నాయకుడు మా నాయకుడు స్పందించినప్పుడు మీ నాయకుడు స్పందించాలా? మధ్యలో మీరు నేను ఏం మీరు మేము మా మండల పార్టీ కమిటీ కానీ మీరు కానీ మాట్లాడిన అవసరం లేదు, నేరుగా ఆయనకే సమాధానం చెప్పాలి కదా అని చెప్పాము. దానికి ఆ టాపిక్ని డైవర్ట్ చేస్తా ఇష్ట ప్రకారం నోటికి వచ్చినట్టు భయభ్రాంతులకు గురి చేస్తూ మేమేందో ఇక్కడ భయపడతామని, ఏం భయపడం, ఇక్కడ ఉండేది కాకాని కాకాని సైనికులం అనే మాట మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. అలాగే ప్రమాణకాలు ఇవన్నీ చెప్పేసాం, అయిపోయింది. ఇరిగేషన్ ఆఫీస్ తాగి ఈరోజు వెళ్ళారు, ప్రెస్ మీట్ పెట్టారు. మేమైనా రావాలంట, వాళ్ళైనా వస్తారంట, లేకుంటే కాణిపాకం అయినా లేకుంటే శివాలయం అని చెప్పారు. నేను చెప్పేటువంటి ఈ పాయింటుల్లో మీ నాయకుడు గుండెల మీద చేయేసి అక్రమ లేఅవుట్లు అయితే కానివ్వండి, ఇరిగేషన్ కాలువలు అయితే కానివ్వండి, వీటిలన్నిటి మీద మీ నాయకుడు పోయి ప్రమాణ స్వీక ప్రమాణం చేసి, అయ్యా నేను తప్పు చేయలేదు, మీరే నా మీద నెపం నెడుతున్నారని చెప్పగలడా? చెప్తే మేము మా నాయకుడు ఎవరు కూడా మాట్లాడము. ఇంకా అలాగే చాలా సందర్భాలు కాకాని గోవర్ధన్ గారి మీద ఒక ఒక పనికిమాల నాయకుడు నోరు లేస్తే కావు కావు అంటా ఉన్నాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఊర్లోని దిక్కు లేదు, మళ్ళీ మండలం పెత్తనం చేస్తున్నాడు. నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, మరొకసారి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద వ్యంగ్యాస్త్రంగా కానీ నోటుకొచ్చినట్టు ఏకపదజాలంతో కానీ మాట్లాడితే నువ్వు పొదలకూరులో కూడా అడుగు పెట్టలేవు, అది గుర్తుపెట్టుకో.
ముందుగా మీడియా మిత్రులందరికీ, ఇక్కడ ఇచ్చేసిన పొదలకూరు పట్టణ వైఎస్ఆర్సీపీ నాయకులకి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్యాంశం ఏంటంటే, ఇరిగేషన్ పనులలో జరిగిన అవిధ అవకతవకలను నిరూపించేందుకు మేము సిద్ధం. తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఈ చర్చిని వాదోపవాదాలు చేసి ఈ చర్చిని పక్కదారి మళ్లించేదానికి ప్రయత్నం చేస్తున్నారు. మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సోమిరెడ్డిపై పలుమార్లు అనేక సార్లు ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద ఆరోపణలు చేస్తూనే వచ్చారు. దేనికి సమాధానం రాలేదు. వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుడిని ఈ ఇరిగేషన్ ఆఫీస్కి రమ్మని చెప్పి ఈరోజు ఆహ్వానించారు. మా నాయకుడు, మా వైఎస్ఆర్సీపీ పార్టీ, మేము ఏదైనా ఒక ఆధారాలతోటే రావాలని చెప్పి సమాచార చట్ట కాడికి పోయి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద మాకు పత్రాలు ఇవ్వమని అడిగాము. వాళ్ళు సంతకం లేకుండా పత్రాలు ఇచ్చారు. ఆధారాలతోటే నిరూపించాలంటే మాకు సంతకంతో మాకు కాగితాలు ఇవ్వాలని చెప్పి మేము అడిగాము. అడిగితే వాళ్ళు దాన్ని నానుస్తూ పోతూ ఉన్నారు. ఏ రోజైతే ఆధారాలు వస్తాయో, ఆధారాలు వచ్చిన రోజు ప్రతి ఒక్క ఇరిగేషన్ పనుల అవకతవకల మీద చర్చించేదానికి మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాము. వాళ్ళు ప్రమాణం చేయడానికి రమ్మన్నారు. మేము కొన్ని పాయింట్లు చెప్తాం. ఆ పాయింట్ల మీద ఏ పాయింట్ల మీద వాళ్ళు మాతో చర్చించేదానికి, ప్రమాణాలు చేసేదానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారో మాకు తెలియజేయాలా. ఆ పాయింట్లో కొన్ని ఫస్ట్ పొదరకూలు లేఅవుట్లో లేఅవుట్ వేసిన వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ మీద వాళ్ళ వాళ్ళని భయభ్రాంతులు చేసి వాళ్ళ కాడ డబ్బులు వసూలు చేసింది నిజమా కాదా? దీని మీద ప్రమాణం చేయాలా? కనుపూరు కాలువల పూడికిల తీతల మీద పోయినసారి కాకుటూరు శివాలయం భూములు, ఈ భూములు వెనక లేఅవుట్ వేసున్న వాళ్ళ కాడ వాళ్ళకి దారి నిమిత్తము దారి కోసము ఈ దేవస్థానం భూముల్లో రోడ్డు వేసి వాళ్ళ కాడ వసూలు చేసింది నిజమా కాదా? దీని మీద ప్రమాణం చేయాలా? కందలపాడు గ్రామంలో పచ్చని నిమ్మ చెట్లుని కొట్టేసి గ్రావెల్ తోలకాలకి పర్మిషన్లు ఇప్పించింది నిజమా కాదా? దీని మీద ప్రమాణం చేయాలా? ఇరువురు సూరాయపాలెం ఇసుక రెంచుల్లో రాత్రి మూడు ఇసుక ఎత్తి కోట్ల రూపాయలు సంపాదించిన దాని మీద ప్రమాణం చేయాలా? కృష్ణాపట్నం థర్మల్ ప్రాజెక్టులో బూడిద తీసుకెళ్లేందుకు ప్రతి బండి దగ్గర మూడు వందల రూపాయలు వసూలు చేసింది నిజమా కాదా? దీని మీద ప్రమాణం చేయాలా? చివరకు దేవుడి సన్నిధి అయిన గొలముడి గ్రామంలో దేవుడి ప్రాంగణ దేవ దేవస్థానం ప్రాంగణంలోనే మూగజీవాల సంత ఏర్పాటు చేసి దాని మీద కూడా వసూలు చేసింది నిజమా కాదా? దీని మీద ప్రమాణం చే చేసేదానికి మీరు సిద్ధమా ఉండారా లేదా చెప్పాలా?